అన్నగారికి తెలుగుదేశానికి విరోధి ఎవరు? కాంగ్రెస్. ఆ కాంగ్రెస్ ప్రభుత్వమే విభజించింది. ఆ కాంగ్రెస్ను మళ్ళీ సంగతి పెట్టుకుని ముద్దు పెట్టుకున్నాం. సిగ్గు ఉండాలి. మోడీ గారు ఎయిర్పోర్ట్లో అడుగు పెట్టిన వెంటనే బేడీలు వేస్తా అన్నాడు. ఆ మోడీ గారితో చేతులు కలిపావు.
కేడీలు అంటే బాగా ఇష్టం. జగన్మోహన్ రెడ్డి కేడీ కాబట్టి అతను దత్తపుత్రుల్లా చూసుకుంటూ కేడీ ఎలా చెబితే సైకో మోడీ అలా ఆడుతున్నాడు. సైకో మోడీ, కేడీ జగను వీళ్ళిద్దరు కూడా ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించడానికి పక్కనున్నటువంటి
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.